జీలకర్ర నీరు బరువు తగ్గించే ఉత్తమ భారతీయ నివారణ. మెటాబాలిజాన్ని పెంచుతుంది. కేలరీలను వేగంగా కరిగించి కొవ్వును తగ్గిస్తుంది. శక్తి స్థాయిలను పెంచుతుంది. జీర్ణక్రియను మద్దతు ఇస్తుంది మరియు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. ఆకస్మిక ఆకలి కోరలను మరియు శక్తి తగ్గుదలని నివారిస్తుంది. ఇన్సులిన్ స్థాయిలను సమతుల్యం చేస్తుంది. మెటాబాలిజాన్ని మద్దతు ఇస్తుంది మరియు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. నీటిని నిల్వ తగ్గిస్తుంది. అధిక నీటి బరువును తగ్గించడంలో సహాయపడుతుంది. వాయువును తగ్గిస్తుంది. కిడ్నీ పనితీరును మద్దతు ఇస్తుంది మరియు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. సులభమైన మరియు సహజమైన పరిష్కారం. సరళమైన, తక్కువ ఖర్చుతో కూడిన మరియు ప్రభావవంతమైన బరువు తగ్గించే పానీయం. మెటాబాలిజాన్ని పెంచుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు మొత్తం ఆరోగ్యాన్ని పదునుపరుస్తుంది.